ఉత్తర తెలంగాణ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో చలి తీవ్రత పెరిగిందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ఆదిలాబాద్, మెదక్ జిల్లాలతో పాటు నగర శివార్లలో కూడా చలి తీవ్రతతో పాటు పొగమంచు ఎక్కువగా ఉందన్నారు. తెల్లవారుజాము నుంచి ఉదయం 8 గంటల వరకు చలితో పాటు పొగమంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చలి తీవ్రతపై మరింత సమాచారం కోసం వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
రాష్ట్రంపై చలి పంజా విసురుతుంది. ఏ జిల్లాల్లో చలి తీవ్రత అధికంగా ఉంది, ఏ మేరకు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయనే అంశాన్ని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని నమస్తే సార్. గత 2 రోజులుగా ఆ చలి తీవ్రత మళ్లీ పెరిగింది. ఏ మేరకు ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి అంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి స్వల్పంగా తగ్గుతున్నాయనే చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా చలి అనేది ఒక శీతలగాలుల ప్రభావం అనేది రాష్ట్రంలో సాధారణంగానే కొనసాగుతుందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ఆదిలాబాద్, మెదక్తో పోలిస్తే ఇటు నగర శివారులో కూడా ఒక విధంగా పగటిపూట పొగమంచు తీవ్రత అనేది ఉదయం పూట ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా తర్వాత సూర్యరశ్మి వల్ల ఒక విధంగా పొగమంచు కూడా నెమ్మదిగా తొలగిపోవడం అనేది కూడా చూడొచ్చు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా 8.2 డిగ్రీలు, అలాగే నిన్న కనుక చూసుకున్నట్లయితే 9.2 డిగ్రీల వరకు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యాయి. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా నిన్నటితో పోలిస్తే స్వల్పంగా కనిష్ట ఉష్ణోగ్రతలు 10.2 డిగ్రీల వరకు కూడా పెరిగాయని చెప్పొచ్చు. ఇంకా మెదక్ వచ్చేసరికి సుమారు 15.5 డిగ్రీల వరకు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నాయి. ఇంకా సిటీకి వచ్చేసరికి సుమారు 17.7 డిగ్రీల వరకు కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతున్నాయి. ఒక విధంగా జిల్లాల వారీగా చాలా చోట్ల 16 డిగ్రీల నుంచి 19 డిగ్రీల వరకు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు.
డిసెంబర్, జనవరి మాసాల్లో చలి తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? ఏ జిల్లాలపైన చలి ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా ఇటు తూర్పు, పశ్చిమ జిల్లాల్లో చలి తీవ్రత సాధారణ స్థాయిలో కొనసాగినప్పటికీ కూడా డిసెంబర్ చివరికి వచ్చేసరికి తూర్పు జిల్లాల్లోనూ అలాగే పశ్చిమ జిల్లాల్లోనూ ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక విధంగా దక్షిణ జిల్లాలకు వచ్చేసరికి కనిష్ట ఉష్ణోగ్రతలు సగటు కంటే కూడా కొంచెం ఎక్కువగానే మనకి కదలాడుతున్నప్పటికీ కూడా ఒక చలి తీవ్రత మాత్రం అధికంగా ఈ యొక్క ఆదిలాబాద్, ఈ యొక్క ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
చలి తీవ్రత కానీ అటు పొగమంచు కానీ ఏ సమయంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ శీతల గాలుల తీవ్రత అనేది ఉదయమే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా తెల్లవారుజామున 4:30 ప్రాంతం నుంచి సుమారు 8:30 ప్రాంతం వరకు కూడా పొగమంచు తీవ్రత అనేది కొనసాగుతుంది. సాయంత్రం కూడా తొందరగా 5:30 నుంచే మనకి ఈ యొక్క శీతల గాలుల ప్రభావం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. డిసెంబర్కి వచ్చేసరికి సాధారణ సగటులోనే కనిష్ట ఉష్ణోగ్రతలు కొనసాగినప్పటికీ కూడా చివరి నుంచి ఈ యొక్క చలి తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది.
నవంబర్లో 2 తుఫాన్లు ఏర్పడ్డాయి. డిసెంబర్ మాసంలో ఏమైనా సంభవించే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఒక్కసారి ప్రస్తుతం ఉన్నటువంటి దిత్వా క్రమేపీ బలహీనపడుతుందని చెప్పాలి. ఈవెన్ దిత్వా కంటే ముందు మనం సైనర్ కూడా చూసాము. అది ఇండియన్ ఓషియా పరిసర ప్రాంతాల్లో తీరం దాటి తర్వాత క్రమేపీ బలహీనపడిన సంఘటనలు మనం చూసాము. అది ఎప్పుడైతే బలహీనపడిందో దాని తర్వాతే మనకి దిత్వా అనే తుఫాన్ రావడం అనేది కూడా జరిగింది. సో ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే దిత్వా కూడా రానున్న 12 గంటల్లో బలహీనపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం దీని యొక్క పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే దక్షిణ పశ్చిమ బంగాళాఖాతంలో మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోను ఉత్తర తమిళనాడుకు సుమారు 40 కిలోమీటర్ల దగ్గరగా ఇది ప్రస్తుతం కొనసాగుతుంది. సో ఇది ప్రస్తుతం వాయుగుండం స్థితిలో కనపడుతున్నప్పటికీ కూడా రానున్న 6 గంటల్లో మరింత బలహీనపడి స్వల్పంగా గుర్తించబడిన అల్పపీడనంగా కూడా మనం చూసే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనివల్ల తమిళనాడు, పుదుచ్చేరిలో ముఖ్యంగా అక్కడక్కడ వర్షాలు అనేవి కురిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకా చెన్నై అలాగే చూసుకున్నట్లయితే పుదుచ్చేరి తీరాల వైపు ఇది నెమ్మదిగా కదులుతున్న సందర్భంలో చూసుకున్నట్లయితే దీని యొక్క కదలిక కూడా చాలా స్లోగా కదులుతుంది. గత 6 గంటలుగా చూసుకున్నట్లయితే దీని యొక్క వేగం కూడా గంటకు 3 కిలోమీటర్ల వేగంతో ఇది కదలడం వల్ల ముఖ్యంగా చెన్నై తీరంలోనే మనకి రానున్న 24 గంటల్లో ఎక్కువ వర్షాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగిందని, కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా క్రమంగా పడిపోతున్నాయి కాబట్టి ఉత్తర తెలంగాణ జిల్లా సంబంధించిన ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ ఎన్ రమేష్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.